మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని అవుషాపూర్లో పార్కు కోసం కేటాయించిన స్థలాన్ని అమ్ముకుంటున్నారని ఆరోపిస్తూ ఆందోళన వ్యక్తం చేసిన ప్లాట్ల యజమానులు. అవుషాపూర్ గ్రామ రెవెన్యూ పరిధిలోని వినూత్న హైట్స్ యజమానులు పార్కు కోసం వదిలిన స్థలాన్ని బై నంబర్లు వేసి అమ్ముకుంటున్నారని ఆరోపిస్తూ వినూత్న కమ్యూనిటీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు ఘట్కేసర్ తహసీల్దార్, మున్సిపల్ కమిషనర్ మరియు సబ్ రిజిస్ట్రార్లకు ఫిర్యాదు చేశారు. న్యాయబద్ధంగా తమ కమ్యూనిటీ సొసైటీకి రావాల్సిన స్థలాన్ని ప్లాట్లుగా మార్చి అమ్ముకుంటున్న వినూత్న యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వినూత్న హైట్ సొసైటీ కాలనీ వాసులు, గ్రామస్తులు డొంకని భిక్షపతి గౌడ్, కవాడి మాధవిరెడ్డి, కందగట్ల సందీప్ రెడ్డి, పన్నాల కొండలరెడ్డి, ఎలిసాని ఐలయ్య యాదవ్, మేడబోయిన జంగయ్య, కందగట్ల సుధాకర్ రెడ్డి, కొత్త జగదీష్ గుప్తా, డొంకని శంకర్ గౌడ్, ముద్ద మల్లేష్ యాదవ్, షేక్ సల్మాన్ ఖాన్, కొట్టి మోహన్ రెడ్డి మరియు గ్రామస్తులు, ప్రభుత్వ అధికారులు డిమాండ్ చేశారు.
ఏవైతే ఉన్నాయో వాటిని ఇప్పుడు మళ్ళీ
ప్లాట్ నెంబర్స్ వేసి రిజిస్ట్రేషన్ చేసుకొని మళ్ళీ అమ్మే ప్రయత్నం చేస్తున్నాం.
రీసేల్ చేస్తాం. దాని గురించి కూడా కొంచెం ఈ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇవాళ రాలేదు. ఓకే. వచ్చిన తర్వాత ఆయనతో డిస్కస్ చేసేసి ఏం యాక్షన్ తీసుకుంటారో.
ఒక ఫోటో.
ఒకట్ల వినూత్న హైట్స్ అని ఒక వెంచరు సురేందర్ రెడ్డి అండ్ శ్రీధర్ రెడ్డి ఇద్దరు కలిసి వెంచర్ చేశారు. అది దాదాపుగా నలభై మూడు ఎకరాల స్థలము. అట్టి స్థలంలో అప్పుడు గ్రామ పంచాయతీ లేఅవుట్ ప్రకారమే అందులో మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాల పార్కు స్థలం అని, ఓపెన్ ప్లేస్ అని, స్కూల్స్ కానీ విడిచిపెట్టిర్రు. అట్టి స్థలాన్ని ఇప్పుడు దాదాపుగా ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తుంది. అట్టి స్థలాన్ని ఇప్పుడు ప్లాట్ల నంబర్లు వేసి అమ్ముకుంటుండు కాబట్టి అట్టి ప్లాట్లని ఈ వినూత్న హైట్స్కే చెందాలని మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇక్కడ బడికి కానీ కమ్యూనిటీ హాల్కి కానీ ఒక వాటర్ ట్యాంక్ కట్టుకొని కూడా అక్కడ స్థలం లేకుండా అయిపోయింది. కాబట్టి అట్టి స్థలాన్ని ఎట్టి పరిస్థితుల్లో మీరు అమ్మొద్దు, దాన్ని హైట్స్కే ఆ సొసైటీకే అప్పజెప్పాలని కోరుకుంటున్నాం.
మూడు వందల మూడు, మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, మూడు వందల ఆరు, మూడు వందల ఏడు ఈ ఐదు సర్వే నెంబర్లో సుమారు నలభై మూడు ఎకరాల నలభై మూడు ఎకరాల వెంచర్ రెండు వేల ఒకటి సంవత్సరంలో శ్రీధర్ రెడ్డి, వినూత్న సురేందర్ రెడ్డి, వినూత్న హైట్స్ అని నేమ్ పేరుతో కంపెనీ రిజిస్టర్ చేసి నలభై మూడు ఎకరాల వెంచర్ చేశారు. దాంట్లో సుమారుగా మూడు వేల ఎనిమిది వందల డెబ్బై గజాల వరకు హోలీ ప్లేస్ అని చెప్పేసి వదిలేసారు. ప్లాటింగ్ ఏరియా, రోడ్ ఏరియా పోయినాక ఇది వదిలిపెట్టారు. ఆ రోజు నుంచి ఆ ప్లేస్ అక్కడే ఉంది. కాకపోతే ఈ మధ్యలో ఈ one week one week ten days నుంచి అది ప్లాట్ల రూపకంగా మార్చేసి మళ్ళీ కొత్తగా స్టోనింగ్ చేసేసి అమ్మడానికి ప్రయత్నిస్తున్నారు. ఇది కరెక్ట్ విషయం కాదని చెప్పేసి కాలనీ వాసుల తరపున, వినూత్న హైట్స్ సొసైటీ వాళ్ళది సొసైటీ తరపున మేము ఖండిస్తున్నాము. గ్రామం గ్రామంలో ఉన్న ప్రతి పౌరుడు దీనికి మద్దతు ఇస్తున్నాము. ఖచ్చితంగా ఇది కాలనీకే వదిలేసేయాలి. అవసరమైతే దీన్ని ఒక డాక్యుమెంట్ రూపకంగా చేసి సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఒక డాక్యుమెంట్ రూపకంగా చేసి మున్సిపల్ ఆఫీస్లో దీన్ని అప్పగించాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు తహసీల్దార్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి, సబ్ రిజిస్టర్ గారికి మెమోరాండం ఇచ్చినాం. వీళ్ళ తరపున మేము ఖచ్చితంగా వీరికి మద్దతు ఇస్తున్నాము. ఇది ఏ ఏదేమైనా కానీ ఈ ప్లేస్ని వీళ్ళకి వదిలేసేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.
దాదాపుగా ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం, అంటే టూ థౌజండ్ వన్ ఆ టైంలో చేసిన లేఅవుట్ అది విత్నా వినూత్న హైట్స్ అని. అయితే సురేందర్ రెడ్డి గారు అండ్ శ్రీధర్ రెడ్డి గారు ఇద్దరు కలిపి ఆ లేఅవుట్ చేసారు. అది చేసిన తర్వాత దాన్ని దాదాపుగా నలభై మూడు ఎకరాల లేఅవుట్ అది. నలభై మూడు ఎకరాలు అంటే టెన్ పర్సెంట్ పెట్టుకున్న ఫోర్ ఎకర్స్ అబవ్ వదిలిపెట్టాలి పార్క్ ప్లేస్కి. అటువంటి దాంట్లో వాళ్ళు వదిలిపెట్టింది థర్టీ ఎయిట్ హండ్రెడ్ యార్డ్స్ వదిలిపెట్టారు వాళ్ళు చూపించిన లేఅవుట్ ప్రకారం. ఆ వదిలిపెట్టిన ప్లేస్ను కూడా అన్ని ప్లాట్లు అమ్మేసుకున్నారు. ఈ రోజు ఏం చేశారంటే ఇప్పుడు కొంచెం వాల్యూ పెరిగినాక ఏం చేసారు, మళ్ళీ రెండు మూడు రోజుల క్రితం వచ్చి మళ్ళీ ఆ పార్క్ ప్లేస్కి ఏదైతే వదిలేసిర్రో ఆ బిట్స్ అన్ని మళ్ళీ సాఫ్ చేసి మళ్ళీ క్లీన్ చేయడం జరిగింది. అందుకనే ఈరోజు మరి వినూత్న హైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున ఎంఆర్ఓ గారికి, అదే మున్సిపల్ కమిషనర్ గారికి, అదేవిధంగా ఇక్కడ సబ్ రిజిస్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ పార్క్ ప్లేస్ అన్నింటినీ కాపాడుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉన్నది. ఎందుకంటే భవిష్యత్తులో అక్కడ బడి, గుడి ఏదైనా సరే అక్కడ కనీసం ఒక వాటర్ ట్యాంక్ కట్టుకోవాలంటే కూడా ప్లేస్ లేదు. ఎందుకంటే దాదాపు ఆరు వందల ప్లాట్లు ఉన్నాయి, అందులో వాటర్ ట్యాంక్ కట్టుకోని కూడా ప్లేస్ లేదు. అందుకనే దయచేసి ఇప్పుడు అధికారులందరూ మేము కోరేది ఏంటంటే అందులో ఉన్న ఈ పార్క్ ప్లేస్లను కాపాడాలి. ఆ మున్సిపల్ ఘట్కేసర్ ఈ మున్సిపాలిటీకి ఆ పార్క్ ప్లేస్ అంతా రిజిస్ట్రేషన్ చేసేటట్టు వాళ్ళని ఒప్పియాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
మల్కాజ్గిరి జిల్లా ఘట్కేసర్ మున్సిపాలిటీ అవుషాపూర్ రెవెన్యూ పరిధిలోని వినూత్న హోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వెంచర్ అనే సంస్థ రెండు వేల ఒకటిలో వెంచర్ వేశారు. సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల మూడు, మూడు వందల నాలుగు, మూడు వందల ఐదు, మూడు వందల ఆరు, మూడు వందల ఏడు, సో దాదాపు నలభై మూడు ఎకరాల వెంచర్ వేశారు. గ్రామ పంచాయతీ వెంచర్లో హెచ్ఎండిఏ వెంచర్ వేసినా, గ్రామ పంచాయతీ వెంచర్ వేసినా టెన్ పర్సెంట్ అనేది ల్యాండ్ ఓపెన్ స్పేస్ వదలాల. అలా వదలకుండా వాళ్ళ లేఅవుట్ లేఅవుట్లో రాసిన దాని ప్రకారం మూడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు గజాలు ఆ ఆ ప్లేస్ కూడా ఈరోజు లేకుండా వాళ్ళు అమ్ముకుంటున్నారు ఆ నంబర్లు వేసి. మేమేమంటున్నామంటే ఏదైతే వెంచర్ వేసిరో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం రెండు వేల ఒకటిలో వెంచర్ వేసినప్పుడు ఏదైతే ఖాళీ స్థలాలు వదిలే వదిలేశారో మళ్ళీ ఇప్పుడు దాని జోలికి రాకుండా మీరు ఇప్పుడు మళ్ళీ రిజిస్ట్రేషన్ నంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేసి మీరు బయట ఈరోజు రేట్లు అయినాయి అని చెప్పేసి మీరు అమ్ముకుంటున్నారు. కాబట్టి మేము వినూత్న సురేందర్ రెడ్డి గారికి, శ్రీధర్ రెడ్డి గారికి ఒకటే చెప్పేది, ఇదైతే ఏదైతే మీరు ఇప్పుడు ఈ మధ్యలో రిజిస్ట్రేషన్ చేసిన ప్లాట్లు ఏవైతున్నాయో మీరు క్యాన్సిల్ చేసుకోండి, మేము ఎంతవరకైనా మేము పోరాడతాం. మరి అదేవిధంగా ఈ ప్లాట్లు రిజిస్ట్రేషన్ కాకుండా సంబంధించిన సబ్ రిజిస్ట్రార్ గారికి, సంబంధించిన మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా రేపటి రోజున అక్కడ కాలనీ ఏర్పడ్డది. ఆ కాలనీ ఏర్పడినప్పుడు అందులో యూటిలిటీస్ అంటే వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ అయితే వాటర్ ట్యాంక్ కావాలన్నా ఒక స్థలం లేదు అక్కడ, ఒక ట్రాన్స్ఫారం కరెంట్ లైన్ వేసినా ఒక స్థలం లేదు అక్కడ, ఏమైనా ఆట స్థలాలు లేవు. రేపు కమ్యూనిటీ వీళ్ళకు వినూత్న heights community welfare association committee ఉంది, వాళ్ళకు ఒక కమ్యూనిటీ హాల్ కట్టుకోవాలన్నా కూడా అటువంటిది అక్కడ ఏం లేదు. కాబట్టి ఏమంటున్నామంటే ఈ మీరు ఏదైతే నలభై మూడు ఎకరాలు వెంచర్ వేశారో దానికి టెన్ పర్సెంట్ వదిలేసి మాకు అక్కడ స్థలం చూపించండి. ఆ వినూత్న హైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్కి అక్కడ ఆ స్థలము చూపించి మీరు తర్వాత తదుపరి మీరు ఏం చేసుకున్నా మాకు అభ్యంతరం లేదని చెప్పేసి ఈ వినూత్న హోమ్స్ ప్రైవేట్ లిమిటెడ్ సంస్థ, రియల్ ఎస్టేట్ సంస్థ వారికి మేము విన్నవిస్తున్నాం, మేము హెచ్చరిస్తున్నాం కూడా.
స్థానిక ఔషాపూర్ విలేజ్లో వినూత్న హైట్స్ కమ్యూనిటీ డెవలప్మెంట్ కాలనీ. ఈ కాలనీలో పంతొమ్మిది వందల రెండు వేల ఒకటిలో ఇది వెంచర్ అయింది. అరవై తొమ్మిదిలో చేసి మళ్ళీ దాన్ని రెన్యువల్ చేశారు. అట్టి దాంట్లో దాంట్లో కా ఖాళీ స్థలము, పార్కు, మళ్ళా holy places, commercial bits, then schools, వాటి గురించి త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ చిల్లర అబౌట్ వాటి కేటాయించారు. ఆ ప్లాట్లు ఖాళీగానే ఉన్నాయని అందరూ కాలనీ వాసులు వెంచర్ చేసిన తర్వాత ప్లాట్లు వైజ్గా కొనుక్కున్నారు. కొనుక్కున్న తర్వాత ఇంతకాలం గ్యాప్ ఇచ్చినాక ఇటీవల త్రీ ఫోర్ డేస్ బ్యాక్ ఎవరైతే సురేందర్ రెడ్డి వెంచర్ చేసినటువంటి శ్రీధర్ రెడ్డి వీళ్ళ నాయకత్వంలో మళ్ళీ ఈ హోలీ ప్లేసెస్ ఉన్నటువంటి కమర్షియల్ వాటిని కానీ ఆట స్థలాలు ఇవి మొత్తం ఈ స్కూల్ ప్లేసెస్ వాటన్ని ఆక్యుపై చేద్దామని వాళ్ళు వచ్చి ఆ వెంచర్లో ఉన్న ఆ ఖాళీ కేటాయించినటువంటి ఈ ఖాళీ పార్క్ ప్లేస్ను వాళ్ళు చదును చేస్తూ ఆ కడీలు వాతి దీన్ని అమ్ముకోవడానికి మళ్ళీ క్రయ విక్రయాలు జరపడానికి నమ్మించి కొంతమందిని ఆల్రెడీ అమ్మినట్టు కూడా తెలుస్తుంది ఒకటి రెండు. దీని ఈ అలచల్ చేస్తారు కాబట్టి మేము దీన్ని ప్రశాంతంగా ఈ పర్యావరణాన్ని కాపాడటానికి, పార్క్ ప్లేస్ను రక్షించుకోవడానికి కాలనీ తరఫున అందరం మొత్తం దాన్ని విచారించి అఫీషియల్గా ఏదైతే అధికారులు ఉన్నారో వాళ్ళకు ఈ మెమోరాండం రూపంలో సమర్పించాం. పోలీస్ వ్యవస్థతోటి కానీ, ఇటు మున్సిపాలిటీ కమిషనర్ కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీసర్ గారు కానీ, డిస్ట్రిక్ట్ కలెక్టర్ అండ్ మేజిస్ట్రేట్ వీళ్ళందరికీ మెమోస్ సమర్పించి ఈ స్థలాన్ని కాపాడాలని ప్రజల తరపున, ఈ కాలనీ వాసుల తరపున మాకు గ్రామ ప్రజలు అందరూ పార్టీ పొలిటికల్ పార్టీతో సంబంధం లేకుండా ఆల్ పార్టీస్ అందరూ కలిసి ఐకమత్యంగా మాకు ఈ న్యాయ వ్యవస్థను కాపాడాలి, న్యాయం రక్షించాలని మేము విన్నపించుకుంటున్నాం.